హాయ్ అండి. ఈ రోజు మన మిద్దె తోటలో కొంచెం హార్వెస్ట్ ఉందండి. అవి ఏమేమి ఉన్నాయో చూసి తెంపేసుకుందాం పదండి. ఫస్ట్ అయితే మనం వంకాయలు తెంపుకుందాము. వంకాయలు అయితే రెడీ అయినాయి అక్కడక్కడ. రండి. ఇక్కడ చూడండి, వంకాయలు అయితే గ్రీన్ వంకాయలు మంచిగా రెడీ అయినాయి. ఈ సీజన్ లో ఎందుకో ఇట్లా ముళ్ళులు వస్తున్నాయండి వంకాయలకి. కొంచెం జాగ్రత్తగా తెంపుకోవాలి, లేకపోతే గుచ్చుకుంటాయి. ఇవి ముళ్ళొంకాయలు అయితే కాదండి, కాకపోతే ఈ చలికాలంలో మరి ఇట్లా ముళ్ళులు వస్తాయేమో చూడండి. షార్ప్ గా ముళ్ళులు అయితే వస్తున్నాయి. ఇవి నార్మల్ వంకాయలే కానీ ముళ్ళులు వస్తున్నాయి. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకా చూడండి, మస్తు గుచ్చుకుంటున్నాయండి. ఈ ముళ్ళ వంకాయలు కూడా అంతగానం గుచ్చుకోవు, షార్ప్ ఉన్నాయి ముళ్ళులు. అదేంటో ఇగో చూడండి, ముళ్ళులు కనిపిస్తున్నాయి మీకు. ఇగో జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చాలా ఉన్నాయి. ఇవైతే లేసుకుందామండి, ఎందుకంటే ఎక్కువ పట్టుకోనికి వస్తలేదు, ముళ్ళులు ఉన్నాయి కాబట్టి. ఇగో ఇగో ఇవి కూడా తెంపేద్దాం, ఇది కూడా తెంపుదాం. ఇది ఇంకో మొక్క ఇక్కడ కూడా ఉందండి. ఇప్పటిదాకా ఇక్కడ తెంపుకున్నాం కదా, ఇక్కడ కూడా ఇంకో చెట్టు అన్నమాట. ఇక్కడ ఒక్క చిన్న వంకాయ ఉంది, ఇది కూడా తెంపుదాం. వంకాయలు అయితే బాగానే వస్తున్నాయండి. ఆ గార్డెన్ లో కూడా వస్తున్నాయి, ఈ గార్డెన్ లో కూడా వస్తున్నాయి. విపరీత వంకాయలు వస్తున్నాయి. ఇక చూడండి, అన్ని ఒకటే రకం వంకాయలు అయితే నాటుకున్నా. ఇప్పుడైతే 3 మొక్కలకు తెంపుకున్నాం కదండి. అక్కడ బకెట్ లో కూడా ఉన్నాయి కొన్ని, తెంపుకుందాం రండి. ఇక్కడ బకెట్లు ఉన్నాయండి, 1 2 ఉన్నాయి. ఇగో ఇక్కడ. ఇక్కడ ఉన్నాయి.
ప్రతి ఒక్క కాయకు ముళ్ళులు ఉన్నాయి. ఇగో ఈ పాత మొక్కలు మంచిగా ఉన్నాయి కానీ ఇగో ఇట్లా మధ్య మధ్యలోనేమో ఇవి ఎండిపోతున్నాయి. ఏమైందో అర్థమవుతలేదు. ఇగో చూడండి, ఈడొకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, మర్చిపోతుంటా ఇట్లా. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది. అన్నిటికీ మర్చిపోయినా చూడండి. ఇవి ఆకులు గ్రీన్ ఉన్నాయి, కాయలు గ్రీన్ ఉన్నాయి కదా, మంచిగా కనిపిస్తలేవు. ఇగో ఆడికనే ఇన్ని వచ్చినాయి. ఇగో ఈ మొక్క కూడా ఉన్నది ఒకటి, పంపిద్దాం. ఇది పాత మొక్క. అక్కడ నల్ల వంకాయలు ఉన్నాయి, కట్ చేద్దాం రండి. ఇక్కడ మొక్క పాత మొక్క, ఇది అట్లనే ఎండిపోయిందండి ఇక్కడ సైడు. మళ్ళీ ఇటు నుంచి చిగుర్లు వస్తున్నాయి. ఈడికి కట్ చేసిన ఇక్కడ మంచిగా మళ్ళీ చిగుర్లు పూత వస్తుంది చూడండి. ఇగో ఇక్కడ మంచిగా అవుతున్నాయి వంకాయలు అయితే. ఇగో ఇట్లా బ్రాంచెస్ వస్తే బాగా వస్తాయండి. అంటే కొమ్మలు కొమ్మలు వస్తాయి, కొమ్మ కొమ్మ కాయలు బాగా వస్తాయి అన్నమాట. ఇంకా ఉన్నాయి రండి గ్రీన్ వంకాయలు. ఇక్కడ కూడా 3 కుండీల్లో ఉన్నాయండి వంకాయలు. ఈ 3 కుండీలే కట్ చేద్దాం. ఇగో చూడండి, ఇది పైన నేను స్టెమ్ కట్ చేసినానండి. స్టెమ్ కట్ చేస్తే చూడండి బ్రాంచెస్ ఎట్లా వచ్చినాయో. ఇగో చూడండి, పెట్టింది ఒక అంటే ఇలా 2 మొక్కలు కలిపి పెట్టుకున్నా. అయితే ఇగో గుబూరుగా చూడండి, ఇగో ఈడొక బ్రాంచెస్, ఇగో ఈడొక బ్రాంచెస్, ఇగో ఇదొకటి, ఇగో ఇదొకటి, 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 ఇగో ఇదొకటి, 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 ఎన్ని బ్రాంచెస్ వచ్చినాయో చూడండి. అంటే టిప్స్ కట్ చేస్తే ఇట్లా గుబ్బూరుగా వస్తుంది అనమాట మొక్క, అంటే బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి. వంకాయలు చూడండి ఎట్లా వచ్చినాయి. కానీ కాయలు పూతల మీద ఉన్నాయన్నమాట. ఇప్పుడు బాగా పూతలు వస్తున్నాయి. ఎక్కువ కాయలు అయితే కాయలేవు, కొన్ని కాయలు వచ్చినాయి. పూతలు అయితే విపరీతం ఉన్నాయి చూడండి. ఇక పూతలు మంచిగా వచ్చినాయి పూతలు అయితే. నెక్స్ట్ అంటే ఒక 8 రోజులు అట్లయితే మంచిగా వస్తాయి కాయలు. మళ్ళీ ఈ మొక్కకు తెంపుకుందాం. ఇది ఒకటి ఉంది చూడండి. ఇవైనా చాలు, ఎంత బాగా వస్తున్నాయి చూడండి. 4-5 మొక్కలకే. ఇగో ఇంకొక మొక్క ఉంది, ఇది ఒక్కదాన్ని కట్ చేద్దాం.
చూడండి ఎన్ని వంకాయలు వచ్చినాయో, ఇంచుమించు కేజీన్నర కంటే ఎక్కువనే ఉన్నాయి, 2 కేజీల వరకు ఉండొచ్చు. చూస్తారు కదండి, మన గార్డెన్ లో లేవు లేవు అనుకుంటేనే వంకాయలు అయితే ఇన్ని వంకాయలు వచ్చినాయి. ఇప్పుడు చిక్కుడుకాయ ఉంది, కట్ చేసుకుందాం రండి. ఇక్కడ ఫ్లవర్స్ చూడండి, లిల్లీ ఫ్లవర్స్ ఎంత మంచిగా అయినాయో చూపి అట్లనే. చూడండి ఇక్కడ లిల్లీ ఫ్లవర్స్ ఎంత క్యూట్ గా ఉన్నాయో, ముద్దు ముద్దు ఉన్నాయండి. మంచి స్మెల్ వస్తుంది, సూపర్ ఉంది మొక్క అయితే. అయితే 2 వేసుకున్నానండి, ఇట్లా 2
పెట్టుకున్నా. మరి దీనికి కాలేవు ఎందుకో ఏమో, మరి దీనికి ఒక్కదానికైతే మంచిగా అయినాయి అనమాట, సూపర్ వచ్చినాయి. ఇక్కడనేమో.
హాస్టల్ ఫ్లవర్స్ అయితే విత్తనాలకు వదిలేసినానండి. ఇగో ఎండిపోతున్నాయి విత్తనాలు అయితే బాగానే సేవ్ చేసిన. చిక్కుడుకాయ మంచిగా అయిందండి. ఆల్రెడీ ఒకసారి కట్ చేసుకున్నాక మొత్తం హీల్డ్ అయిపోయిన తర్వాత మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ రెండవ క్రాప్ అన్నమాట. అంటే రెండవ పంటకు సిద్ధమై మళ్ళీ చిగుర్లు వచ్చి పూత కాత వచ్చి మళ్ళీ ఇగో చూడండి కాయ అయితే ఇట్లా గెల్లలు గెల్లలుగా వచ్చిందనమాట. ఇది కట్ చేద్దాం చూడండి. లాంగ్ తీగ చిక్కుడు అన్నమాట. ఈ చలికాలంలో ఒకసారి హీల్ అయిపోయిన తర్వాత మనము అయిపోయిందని మొక్క అయితే తీసేయొద్దండి. మళ్ళీ చిగుర్లు వస్తది, చిగుర్లు వచ్చి మళ్ళీ ఇట్లా కాయ కాస్తాయి అన్నమాట. ఇది సీజన్ అన్నమాట చిక్కుడుకాయలకి. ఇగో పై వరకు ఉన్నాయి చూడండి, ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడ గుజరాతీ చిక్కుడు, గుజరాతీ చిక్కుడు అంటే ఇట్లా ఉంటది, మీకు చూపిస్తా ఉండండి. ఇగో ఇదంతా గుజరాతీ చిక్కుడు, వెడల్పు ఉంటది అనమాట. గుజరాతీ చిక్కుడు అంటే ఇట్లా ఉంటది అనమాట. ఇది కూడా తీగ చిక్కుడు, 365 రోజులు అయితే కాస్తదండి.
ఇది లేతగా ఉండగానే తోలు మంచిగా, అంటే ఈ స్కిన్ లేతగా ఉంటే బాగుంటది అనమాట. కర్రీ చేసుకోవచ్చు. ఇంకా కొన్ని రోజులు అయితే విత్తనాలతో ఉంటే ఈ స్కిన్ అంటే ఈ కాయ ముదిరిపోతుంది అనమాట. విత్తనాలు తయారైతే చూడండి, ఇగో ఈ
ఉంటే ఇది మొత్తం మనం కట్ చేసుకొని మనం కర్రీ చేసుకోవచ్చు. విత్తనాలు అయినాయి అనుకోండి, ఈ లేయర్ అనేది ముదిరిపోతుంది అంటే కర్రీ చేసుకోవడానికి రాదనమాట, లేయరు ముదిరిపోతుంది.
అనమాట.
పైన స్కిన్ లేతగా ఉంటే విత్తనాలు ఉండవు అనమాట. అట్లా అంటే ఈ చిక్కుడుకాయ మనము విత్తనాలు రాకముందే కట్ చేసుకొని తినాలి. అందులో విత్తనాలు అయితే మాత్రము పైన లేయర్ అయితే పనికిరాదని అర్థం అనమాట.
ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉంది. ఇగో ఇందులో విత్తనాలు ఉన్నాయనుకోండి, ఇది కొంచెం ముదురుతుంది అనమాట. ఈ పైన ముదురుతుంది, ముదిరితే ఇది కూరకు పనికిరాదు, విత్తనాలు పనికి వస్తాయి అనమాట. అట్లా
అంటే నార్మల్ చిక్కుడుకాయ కూడా లోపల విత్తనాలు ఎక్కువైతే లేయర్ పనికిరాదు, అది వేరే విషయము. నార్మల్గా అయితే మనము తీగ చిక్కుడే కానీ చెట్టు చిక్కుడే కానీ కట్ చేసుకుంటప్పుడు లోపల విత్తనాలు ఉన్నా కూడా పైన లేయర్ కూడా లేతగానే ఉంటుంది అనమాట. రెండు లేతగా ఉంటాయి. ఇది డిఫరెంట్ ఏంటంటే విత్తనాలు పనికొస్తే లేయర్ పనికిరాదు, లేయర్ పనికొస్తే విత్తనాలు ఉండవు అనమాట. గంతే తేడా.
చూడండి, ఒక్క మొక్కకి ఇగో ఇంత కాయ వచ్చింది, ఇంకా ఉన్నది రండి వేరే మొక్కలకి. గెల్లలు గెల్లలుగా ఎంత మంచిగా వచ్చిందో చిక్కుడుకాయ అయితే సూపర్ వచ్చిందండి. ఇగో మస్తు వచ్చింది, మంచిగా కట్ చేద్దాం. అసలు కనిపించనే కనిపించలేదు, మళ్ళీ ఇక్కడికి వస్తే చూడండి ఎంత బాగుంది. కొంచెం లేతగా ఉంది, వదిలేద్దాం.
ఇక్కడ చూడండి, ఇట్లా తెంపుదాం. పూత కూడా మంచిగా వస్తున్నాయి మళ్ళీ. ఇక పూతలు చూడండి సూపర్ వస్తున్నాయి మళ్ళీ. మనము పోషకాలు ఇస్తూ ఉంటే ఎప్పుడు కాస్తూనే ఉంటాయండి. ఇది ముందే 365 రోజుల చిక్కుడుకాయ కదా, ఎండాకాలం కొంచెం తక్కువ వస్తుంది, మిగతా టైంలో ఎప్పుడు కాస్తూనే ఉంటుంది అనమాట.
చూడండి.
చూడండి ఎంత కాయ వచ్చిందో, ఇంకా ఉంది, తెంపుకుందాం. ఇదైతే ఇందులో వేసేసుకుందాం.
ఇక్కడ కూడా ఉంది చూడండి, ఇగో చాలా ఉందండి. ఇంకా ఇక్కడ ఉంది, ఇగో ఇక్కడ ఉంది. Wow super, ఇది లేతగా ఉంది. ఇగో ఇక్కడ ఇక్కడ ఉంది.
ఇక్కడైతే మంచిగా ఉంది కాయ. ఇగో చూడండి, ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు అయితే ఇంత చిక్కుడుకాయ వచ్చింది. ఇక్కడ మన నాటు మల్బరీ ఫ్రూట్స్ చూడండి ఎంత మంచిగా అయినాయో కాయలు. అంటే ఇది నేను ఇట్లా ఇక్కడ నేను ప్రూనింగ్ చేశానండి. ప్రూనింగ్ ఆకులు తీసేసిన, తీసేస్తే పండ్లు చూడండి ఎంత మంచిగా అయినాయో కనిపిస్తున్నాయా మీకు? చూడండి పండ్లు, ఇగో ఇగో పండ్లు పై వరకు. ఇగో ఇక్కడ ఒక పండు చూడండి, ఇవన్నీ పండ్లే. మనము ప్రూనింగ్ చేసుకుంటే మంచిగా వస్తుంది అనమాట పంట. పండ్లు అయితే చాలా ఉన్నాయండి, వీలైతే తెంపి చూపిస్తా, లేకపోతే ఉట్టినే తెంపేసుకుంటా. చూస్తారు కదా, మనము ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసి కొంచెం ఎరువులు ఇస్తూ ఉండాలి. లిక్విడ్ ద్రావణాలు, పశువుల ఎరువు, అలాంటి కిచెన్ వేస్ట్ ఏదో ఒకటి ఇస్తూ ఉంటే ఇట్లా మంచిగా వస్తుంది అనమాట పంట. ఇక్కడ కూడా ఉందండి చిక్కుడుకాయ, తెంపుకుందాం రండి. వామ్మో ఇక్కడైతే సూపర్ వచ్చిందండి చిక్కుడుకాయ అయితే. చూడండి గెలలు గెలలు సూపర్ వచ్చింది, చూస్తారు కదా. అబ్బా సూపర్ అండి. ఇది ఆల్రెడీ నేను చెప్పాను కదా, అక్కడ కూడా హీల్డ్ అయిపోయింది, మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ వచ్చింది. ఇది కూడా ఒక హీల్డ్ అయిపోయింది, మళ్ళీ చిగుర్లు వచ్చి ఇంత కాయ వచ్చింది. ఈడొక గెల, ఇగో ఇక్కడ ఒక గెల, ఇగో ఇక్కడ. ఈ ఆకులు ఇట్లా ఎండిపోతున్నాయి అంటే పాత మొక్క అని అర్థం అనమాట. ఈ పాత మొక్కకి మళ్ళీ చిగుర్లు వచ్చి ఇట్లా వస్తుంది అనమాట. ఈ ఆకులు టైం అవే రాలిపోతాయి అనుకుంటే ఈ టైం ఉన్నప్పుడు ఈ ఆకులు తీసేసుకోవాలండి, కొంచెం టైం ఉండట్లేదు. కాయ అయితే తెంపేద్దాం. చూడండి ఇక్కడ చూడండి ఎంత బాగుందో కాయ. డార్క్ గ్రీన్ చిక్కుడు, లాంగ్ చిక్కుడు అనమాట, సన్న వెరైటీ. ఇవైతే చేతిలో పట్టట్లేదు, నేను లేచేసుకుందాం. చూడండి ఇక్కడ చూడండి, ఇగో చెట్టు చూస్తేనేమో అంటే హెల్దీగా లేనట్టు అనిపిస్తుంది. కాయలు చూడండి ఎట్లున్నాయి. చూడండి ఎంత ఘనం వచ్చిందో చిక్కుడుకాయ అయితే మన గార్డెన్ లో, మన ప్లాట్ గార్డెన్ లో వచ్చినట్టే వస్తుంది చూడండి చిక్కుడుకాయ కూడా. చూడండి ఇంత చిక్కుడుకాయ వచ్చింది చూడండి, సూపర్ వచ్చింది. మన ప్లాట్ గార్డెన్ లో ఎట్లయితే చిక్కుడుకాయ వస్తుందో అట్లనే మన మిద్దె తోటలో కూడా అట్లనే వస్తుంది చూడండి. ఇంకా అక్కడక్కడ చెట్టు చిక్కుడు కూడా ఉందండి, తెంపుకుందాము. ఇక్కడ బీరకాయ ఉందండి. బీరకాయ కట్ చేసుకున్న తర్వాత ఈ లాంగ్ బీన్స్ కట్ చేసుకున్నాక చెట్టు చిక్కుడు కట్ చేసుకుందాం. ఇక్కడ బీరకాయ ఉందండి. ఈ బీరకాయ కట్ చేసుకున్నాక ఈ లాంగ్ బీన్స్ కట్ చేసుకున్నాక చెట్టు చిక్కుడు కట్ చేద్దాం. ఇగో బీరకాయ అయితే ఒకటే అయ్యింది. ఇవి నేను పాలినేషన్ చేయట్లేదండి, సాయంత్రం పూట నేను కొంచెం వీలు కావట్లేదు రావడానికి. ఏదో అదంతలో అదే పాలినేషన్ అయ్యి ఒకటి అయ్యింది. ఇది ఒకటైనా మనకు ఇద్దరు ఉన్నోళ్ళకి సరిపోతుంది. ఇగో ఈ లాంగ్ బీన్స్ కట్ చేద్దాం.
ఇవైతే భలే మంచి.
అయ్యో సగానికి రూపాయి. ఇది ఒకటి చూడండి,
ఇలా చుట్టుకున్నది, ఇరుక్కుపోయింది. విత్తనాలు బాగుంటాయి. ఇది
ఉట్టి విత్తనాలు కూడా తినొచ్చు, బాగుంటాయి. లేత కర్రీ చేసుకోవాలి, ముదిరిపోతే విత్తనాలు తినాలి. కర్రీలో వేసుకోవచ్చు ఈ విత్తనాలు కూడా బాగుంటాయి. ఉట్టి కూడా తినొచ్చు. ఇది ఒక్కటి ఉంది. ఇప్పుడైతే ఒక చెట్టు కింద వచ్చింది, ఇంకో చెట్టు ఉంది కదండి, అక్కడ కూడా బాగానే అయినాయి, తెంపుకుందాం రండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకో ముక్క, ఇగో ఈడ కూడా ఉంది. ఇక్కడ చాలా అయినాయండి ఈ చెట్టుకైతే, అంటే ఈ తీగకైతే సూపర్ వచ్చినాయి చూడండి.
మొక్క చూస్తేనేమో పల్చగా ఉంది, కాయలు చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. ఇగో ఈ తీగకు ఇన్ని వచ్చినాయి, ఆ తీగకు ఇన్ని వచ్చినాయి, రెండు కలిపి ఇన్ని. ఇవి ఒక రోజుకు మన కర్రీకి సరిపోతాయి అన్నమాట. ఇగో ఈడ పెట్టేసుకుందాం. ఇప్పుడు చెట్టు చిక్కుడు ఉంది, కట్ చేద్దాం రండి. అక్కడక్కడ చెట్టు చిక్కుడు ఉందండి, కట్ చేద్దాం. ఇగో చూడండి ఎంత లావుగా ఉందో. అన్ని పాత మొక్కలు అన్నమాట, ఇవి కొత్తవి కావు, పాతవి కాబట్టి కొంచెం మొక్కలు డల్లుగా ఉన్నాయి. కానీ కాయలు అక్కడక్కడ అయితేనే ఉన్నాయండి. మనకి ఇంటికి సరిపోనైతే పంట అయితే వస్తూనే ఉంది. ఇంకో మొక్కకు తెంపుకుందాం రండి. ఇగో ఇది తెల్ల పూతది, ఇదేమో పర్పుల్ కలర్ పూతది కదా, ఇదేమో వైట్ పూతది చూడండి. వైట్ పూతదేమో ఇట్లా అవుతుంది, వైట్ ఉంటది చూడండి. విత్తనాలు అయితే సూపర్ ఉంటాయి ఇందులో. ఇగో నిండు ఉంటాయి, కర్రీ బాగుంటది, విత్తనాలు ఉంటాయి. ఇవన్నీ లేత ఉన్నాయి, ఇగో పూతలు కాతల మీద ఉన్నాయి. ఇంకో మొక్కకు తెంపుకుందాం. ఇది ఒక వెరైటీ, ఇది వైట్దే కానీ ఇది ఇంకొక రకం ఉంది, వెడల్పుగా ఉంది కాయ. ఎన్నో రకాలు ఉంటాయండి చిక్కుడుకాయలు అయితే, చెప్పలేనన్ని రకాలు ఉంటాయి చిక్కుడుకాయలు. ఎంత వెడల్పు వచ్చింది చూడండి, ఇది అనపకాయ లెక్క చూడండి. ఈ సీడు దాపెట్టాలి, అక్కడక్కడ పురుగులు అయినాయి ఇగో చూడండి. చూడండి ఇగో లేవు లేవు అనుకుంటేనే ఇంత కాయ వస్తుంది. కొంచెము గార్డెన్ ఆ పాత ఆకులు తీసేస్తుండాలి, కొత్త ఆకులు మళ్ళీ చిగుర్లు వస్తుంటాయి. ఇగో ఇది కొత్తది అనమాట, ఇది సరికొత్తది అనమాట. ఒక విత్తనం ఉంటే ఇక్కడ వేసేసుకున్న ఉట్టిగా, అంటే వేరే మొక్కలకు ఇట్లా ఉంటాయి కదండి, ఇట్లా ఎండిపోయినవి ఉంటాయి కదా, అయితే ఖాళీగా ఉందని చెప్పేసి ఇగో ఇట్లా విత్తనాలు వస్తాయి కదా, ఇట్లా ఉట్టిగా వేసేసిన అనమాట. వేసేస్తే ఇగో ఈ కాయ, ఈ చెట్టు వచ్చేసింది. ఇక మంచిగా అయింది చూడండి దీని కాయ. మనం సపరేట్గా పెట్టాల్సిన అవసరం లేదు, మన గార్డెన్లో ఎండిపోయినవి ఉంటే ఏదైనా కుండి ఖాళీగా ఉంటే అందులో వేసేసుకోవాలి. వేసేసుకుంటే మనకి ఇట్లా వస్తాయి అన్నమాట.
అన్నీ ఒకటేసారి వేసుకోవాల్సిన అవసరం లేదు. ఉండి ఉండి అన్నీ ఒకటేసారి వస్తే కూడా మనకు కూరగాయలు ఎక్కువైపోతాయి కదా. అప్పుడు కొన్ని ఇప్పుడు కొన్ని వేసుకుంటూ వెరైటీ వెరైటీ వేసుకుంటే మనకు రకరకాల కూరగాయలు వస్తాయి అన్నమాట. చూడండి, ఇక్కడ బెండ మొక్కల విత్తనాలు ఎక్కువ వదిలేసినానండి. ఇది లాస్ట్ పంట కదా, ఇక విత్తనాలు లేవని వదిలేసిన.
చూడండి, ఇంత చెట్టు చిక్కుడు అయితే వచ్చింది, పావు కేజీ అంత అయితే వచ్చిందండి.
అయితే నేను ఇప్పుడు దొండకాయలు కట్ చేసుకుంటానండి. దొండకాయలు అయితే ఏమైతుందంటే ఒక సైడ్ ఏమో గ్రీన్ ఉంటది, అక్కడ మంచి కాయలు అవుతాయి. మళ్ళీ కొంచెం దూరంలో ఎండిపోతుంది, మళ్ళీ ఇంకొక దగ్గర గ్రీన్ గా అవుతుంది, అక్కడ కాయలు అవుతాయి. అట్లా మొత్తం అక్కడక్కడ అక్కడక్కడ కాయలు అయితే ఉన్నాయి. ఇగో చూడండి, గ్రీన్ ఉన్న దగ్గర ఎంత మంచిగా అయినాయో గుత్తులు గుత్తులుగా. ఇగో ఇట్లా అన్నమాట. చూడండి, ఇట్లాగా ఏడ గ్రీన్ ఉంటే ఆడ గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ సైడ్ మొత్తం లేదు చూడండి, ఇక్కడ అంతా ఎండిపోయినట్టు ఉంది. మళ్ళీ ఇక్కడ అయినాయి చూడండి, మళ్ళీ ఈడ ఇట్లా అక్కడక్కడ అక్కడక్కడ ఏడ గ్రీన్ ఉంటాయో ఆడ కాయలు అయినాయి అన్నమాట. ఇదైతే కట్ చేద్దాం. ఎందుకో దొండకాయలు ఒకప్పుడు మన దగ్గర మంచిగా అవుతుండే కదా, ఏమైందోనండి దొండకాయలు అస్సలు పంట మంచిగా రావట్లేదు. కిలలు కిలలు వస్తున్నాయి మన దగ్గర. అంటే మనకు ఇంటి పూర్తికి అయితే సరిపోతున్నాయి అనుకోండి, ఎక్కువ రావట్లేదు అనమాట. లేతగా ఉన్నాయి అవి. లేసేసుకుందాం. ఇగో ఇక్కడ ఉన్నాయి పంట రాదన్నట్టు కాదు కానీ ఒక్కొక్క దగ్గరనే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి, ఒక్కొక్క దగ్గర ఎండిపోయాయి. నయం ఇవన్నా కాస్తున్నాయి, మనం బయట కొనకుండా మన ఇంటి పంట మనకు మస్తు అవుతుంది. ఇక్కడ ఒక్క మొక్కకి టమాటాలు ఉన్నాయి, తెంపుదాం. టమాటా మొక్కలు కొత్తవి నాటుకున్నానండి, ఇప్పుడు పూతలకు వస్తున్నాయి. ఇది పాత మొక్క, ఇగో ఇది కొత్త మొక్క, ఇట్లా పూతలకు వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ 2 ఫ్లవర్స్ ఉన్నాయి, తెంపుదాం. ఇవి విత్తనాలకు వదిలేసిన, అక్కడక్కడ మంచిగా క్యూట్ ఉన్నాయి, అవి తెంపుదాం. పూజకి అవుతాయి కదండి, మంచిగా అవుతున్నాయి. ఇట్లా ఎప్పుడప్పుడు తెంపుకోవాలి. అన్ని విత్తనాలు ఎక్కువ, విత్తనాలు కూడా ఎక్కువ అవుతాయి కదా అన్ని వదిలేస్తే. ఇంకేమున్నాయి? లేవుగా.
ఎంత బాగున్నాయో. ఈ మొక్క అయితే విత్తనాలు వదలలేదు, అందుకే మంచిగా కాస్తున్నాయి చూడండి. తెంపుదాం ఇవి కూడా. ఇలా అయితే ఉంచుదాము, ఇంకా కొన్ని రోజులు ఉంటాయి. ఇంకా మొగ్గలు ఉన్నాయి వీటికి. చూడండి కలర్ చామంతి అంటే హాస్టల్ ఫ్లవర్స్ అన్నమాట. సూపర్ కలర్ చూడండి. ఇదండి ఈ రోజు మన గార్డెన్ లో వచ్చిన హార్వెస్ట్. చూడండి వంకాయలు అయితే మంచిగా వచ్చినాయి. గ్రీన్ వంకాయలు అయితే సూపర్ వచ్చినాయండి. ఇక్కడ దొండకాయలు, ఇక్కడ టమాటాలు, కొన్ని నల్ల వంకాయలు, మళ్ళీ ఇక్కడ చెట్టు చిక్కుడు, ఇక్కడైతే తీగ చిక్కుడు. తీగ చిక్కుడు అయితే సూపర్ వచ్చింది. కొన్ని ఫ్లవర్స్, కొన్ని లాంగ్ బీన్స్ అన్నమాట. ఒక బీరకాయ. చిన్న హార్వెస్ట్ అండి, ఉన్న కాడికైతే కట్ చేసుకున్నా, ఎక్కువైతే లేదు ఈ రోజు మన గార్డెన్ లో హార్వెస్ట్. సూపర్ వచ్చింది చూడండి ఉన్న కాడికైనా కూడా. ఇదండి ఈ రోజు మన గార్డెన్ లో చిన్న హార్వెస్ట్. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తూ ఉంటే, మన వీడియోలు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.